సార్ నమస్తే అండి, మీ పేరు?
నా పేరు ఆకాశపు స్వామి.
ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
నేను తాడేపల్లిగూడెం పశ్చిమ గోదావరి జిల్లా నుంచి వచ్చాను.
గతంలో ఎప్పుడైనా అమరావతి ప్రాంతాన్ని వచ్చారా మీరు అసలు?
వచ్చాను ఇంతకుముందు ఓపెనింగ్ కూడా రావడం జరిగింది.
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఎప్పుడైనా వచ్చారా?
చాలాసార్లు వచ్చాను.
అప్పుడు ఎలా ఉండేది అమరావతి?
అప్పుడు చాలా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు అసలు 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 చెప్పడానికి అనవి కాదు, అంతా శ్మశానంలాగా ఉండేది. అసలు మనిషి చాలా ఎక్కడ చూసినా చెట్లు అయ్యి ఇది జరిగి ఉండేవి.
మరి ఇప్పుడు ఎలా ఉందండి పరిస్థితి అసలు?
ఇప్పుడైతే కొంచెం ఆశ, ఎక్కడెక్కడ చెట్లు అవి కొట్టేసి అంతా ఎక్కడి వరకు మూడు షిఫ్ట్లో కూడా వర్క్ జరుగుతుంది. ముందు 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 ఇంకా బాగుంటుందని నమ్మకం ఏర్పడింది.
ఏంటి సార్ అసలు మోడీ గారు పునఃశంకుస్థాపన కార్యక్రమంలో పాల్పంచుకున్నారు, ఎలా అనిపించింది మీకు అసలు?
చాలా సంతోషం అనిపించింది. నిన్నటిదాకా కూడా కార్యక్రమం జరుగుద్దా లేదన్న డౌట్, ఓ పక్కన పుల్వామా దాడి, ఓ పక్కన వాతావరణం ఒకటి అనుమానం చెప్పారు. అలాంటిది ఆ రెండు కూడా దాన్ని దా అధిగమించి ఇవాళ వాతావరణం కూడా అను అనుకూలించింది. అలాగే మోడీ గారు ఒక టైంకి వచ్చారు. వచ్చి ఎన్నో ఎంతమంది ఏం చేశారు, ఇప్పుడు ఏం చేస్తున్నాను, ముందు ముందు ఏం చేస్తాను కూడా చెప్పి మా బాబు గారి మీద ఉన్న నమ్మకంతో నేను కూడా మీతో పాటు భుజం భుజం కలిపి పనిచేస్తానని చెప్పి ఒక మంచి హామీ ఇచ్చారు. చాలా చాలా సంతోషం. మోడీ గారిని మనం ఇంకా ఎంతో మా హృదయపూర్వక అభినందనలు మోడీ గారికి.
ఖచ్చితంగా మోడీ గారు కానీ ఈ ఎన్డీఏ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి కానీ ఈ అమరావతి ప్రాంతాన్ని ఖచ్చితంగా డెవలప్ చేస్తుందన్న నమ్మకం కలిగిందండి ఈరోజు మీటింగ్ తర్వాత?
బాగా బాగా ఒకటికి ఒకటికి వన్ ఒకటికి వంద శాతం జరుగుతుందని ఒక జరుగుతున్న నమ్మకం కలిగింది. ఎందుకంటే మన విజనరీ లీడరు మన చంద్రబాబు నాయుడు గారు, ఆయనకి తోడుగా మన లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్ కూడా కలిసి పనిచేస్తున్నందున ఇది గ్యారంటీగా ఇంప్రూవ్ అవుద్ది. అలాగే ఎక్కడ చూసినా ప్రతిరోజు పేపర్ చూడడం, ఏ పేపర్ చూస్తే వాళ్ళకి మత్స్యకారులకి ఇవ్వడం ఏంటి, నాయ బ్రాహ్మణులకి ఏంటి, చేతి వృత్తుల వారికి ఏంటి, అలాగే ఉద్యోగాల కల్పనలు కానీ ఉద్యోగ ఇరవై ఇరవై లక్షల ఉద్యోగాల కోసం పరితపిస్తూ వాళ్ళు తీసుకొస్తున్న పరిశ్రమలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. ఎంతో కష్టపడి రోజుకి పద్దెనిమిది గంటలు పైన కష్టపడి చేస్తున్నందుకు గ్యారంటీకి ఇది మన ప్రభుత్వం ముందు ముందు చాలా ఇంప్రూవ్ అవుద్దని నమ్మకం ఏర్పడింది.
అంటే అమరావతి పూర్తి స్థాయిలో నిర్మాణం జరగడం వల్ల రాష్ట్రానికి కానీ అలాగే రాష్ట్ర ప్రజలకు కానీ ఎలాంటి లబ్ధి చేకూరే అవకాశం ఉంటుందంటారు మీ మేరకు?
అన్ని రకాలుగా ఓ పక్కన ఉద్యోగాలు ఉద్యోగాలు ఎప్పుడైతే వచ్చినాయో వాళ్ళు ఓ రూపాయి ఖర్చు పెట్టుకుంటారు. తద్వారా చిన్న చిన్న వాళ్ళకి వాళ్ళకి కూడా కొంచెం లాభదాయకంగా ఉంటుంది. మనీ రొటేషన్ అయ్యి డబ్బులు ఎవరు పడితే వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి కాబట్టి ఒక ప్రతిదీ కూడా వ్యాపారాలు కానీ వ్యాపారాలు ఇంప్రూవ్ అవుతాయని ఒక నమ్మకంగా చెప్పచ్చు.
అయితే ఏదైతే చంద్రబాబు నాయుడు గారి ఆశయ సాధనతో ఆంధ్రుల ఆత్మగౌరవంగా అమరావతిని రూపురేఖలు మార్చాలని అనుకుంటున్నారో ఖచ్చితంగా ఈ మీటింగ్ తర్వాత ఇక్కడ ఉన్న పరిస్థితులన్నీ మారే అవకాశం ఉంటుందంటారా? ఈ పదకొండు నెలల్లో ఎలాంటి మార్పులు మీరు గమనించారు ఇక్కడ వచ్చిన తర్వాత?
ఖచ్చితంగా మారుతుంది. ఈ పదకొండు నెలల్లోని ఒక్క నిమిషం కూడా ఖాళీ లేకుండా ఎవరికి వాళ్ళు బాబు గారు, ముఖ్యంగా బాబు గారు పనిచేస్తమే కాదు, అధికారులు కూడా పనిచేస్తున్నారు. ఆయన పరిపాలనలో ఆయనకి పెట్టింది పేరు, ఎవరు కూడా ఆయనకి పేరు పెట్టేవాళ్ళు లేరు. ఆయన చేయడం, చేయించడం, ఆయనకి చేయడం తెలుసు, చేయించడం తెలుసు. అలాగే ఈ పదకొండులో అంతా నమ్మకం కలిగింది. అయితే రెండు మూడు హామీలు ఇచ్చిన హామీల్లో ఒకటో రెండో కొంచెం ఇంకా ఇవ్వలేదని వేరే వాళ్ళు ప్రతిపక్షాలు విమర్శిస్తున్నారు. అవి నెమ్మదిగా ఒకటొకటి ఇంప్లిమెంట్ చేస్తారని నమ్మకం మాకుంది.